ఒక ఉదాహరణ చెప్తా ఉన్నా. ప్రజాస్వామ్యం నిజంగా ఏ స్థాయికి దిగజారిపోయింది అని అంటే, నిన్న కూడా చూసాం పిడుగురాళ్ళలో మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ జరిగిన వైస్ చైర్మన్ ఎన్నుకునే ఎన్నిక పిడుగురాళ్ళలో ముప్పై మూడు మంది ఉంటే కార్పొరేటర్లు ముప్పై మూడు మందికి ముప్పై మూడు మంది వైసీపీనే గెలిచింది. తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ కనీసం ఒక్కడు కూడా లేకపోతే తెలుగుదేశం పార్టీ ఏకంగా పిడుగురాళ్ళ వైస్ ప్రెసిడెన్సీ సీటు ఒక్క సభ్యుడు కూడా లేని ఆ సీటును వీళ్ళు సిగ్గు లేకుండా మేమే గెలుచుకున్నాము అని చెప్పుకుంటా ఉన్నారు అని అంటే, నిజంగా పోలీసులు అనే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ స్థాయికి దిగజారిపోయి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారని చెప్పడానికి నిదర్శనం. తిరుపతిలో నలభై తొమ్మిది సీట్లకు నలభై తొమ్మిది సీట్లకు నలభై ఎనిమిది సీట్లు వైసీపీ గెలిచింది. తెలుగుదేశం పార్టీ గెలిచింది కేవలం ఒకే ఒక్క స్థానం. ఇటువంటి చోట డిప్యూటీ మేయర్ పోలీసుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్పొరేటర్లను కిడ్నాప్ చేసుకొని బస్సులో నుంచి కిడ్నాప్ చేసుకొని పోయి డిప్యూటీ మేయర్లను మేమే గెలుచుకున్నామని చెప్పి వాళ్ళు ప్రకటించుకుంటా ఉంటే పోలీసులు ఏ స్థాయికి దిగజారిపోయినారు తెలుగుదేశం హయాంలో అని చెప్పడానికి ఇంకో నిదర్శనం. ముప్పై కార్పొరేటర్ల స్థానాలు ముప్పైకి ముప్పై వైసీపీ గెలిచింది. తెలుగుదేశం పార్టీకి కనీసం ఒక్కడంటే ఒక్క అభ్యర్థి కూడా లేడు. వాళ్ళు అలాంటి చోట ఎన్నికలు జరిగితే అలాంటి చోట ప్రెసిడెన్సీని వయసుని ఎన్నుకునే ఎన్నిక వయసుని చైర్మన్ ఎన్నుకునే ఎన్నిక జరిగితే వైసీపీకి ఎలాగో వైసీపీ వాళ్ళను దౌర్జన్యం చేసి తీసుకునే పరిస్థితి లేకపోయేసరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికలు పోస్ట్ పోన్ చేశారు. అయితే మనకు అనుకూలమైన వాతావరణం వచ్చేదాకా ఎన్నికలు జరపరు. కోర్టు పర్యవేక్షణలో ఉన్న కేసులకు సంబంధించిన పరిస్థితులు ఇవి. పాల్కొండలో కూడా అంతే. వైసీపీకి వైసీపీకి అందులో పదిహేను ఉంటే తెలుగుదేశం పార్టీకి కేవలం మూడు. అక్కడ వైస్ ప్రెసిడెన్సీ అనేది వైసీపీ కావాలా, తెలుగుదేశం పార్టీకి కావాలా? అనుకూలత వచ్చేదాకా పోస్ట్పోన్మెంట్. ఇలా ప్రతి సందర్భంలోనూ కూడా డెమోక్రసీని కూనీ చేస్తా ఉన్నారు. పోలీసులను వీళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటా ఉన్నారు. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, పోలీసుల పిచ్చి కూడా చెప్తా ఉన్నా, ఈ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. చేసినప్పుడు సీఐ అన్నాడట, నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటర్న్ చేస్తాను అని చెప్పి. రిటర్న్ కూడా సప్త సముద్రం కూడా కూడా నిరూపిస్తామని చెప్పి కూడా సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టంలో నిరూపిస్తాం, అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇది సార్, అంటే లాస్ట్ దీని గురించి నాకు ఎక్కువ టైం పట్టింది వినిపించడానికి. లాస్ట్ నుంచి వెళ్తే సార్, ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? ఏంటి అంటే ఈ భాషను మనం ఎలా చూడాలి? బట్టలు ఓడ తీసుకొడతాం, ఆ సీఏ చెప్పాడంట నాకు ఒకటిన్నర ఏడాది మాత్రమే టైం ఉంది, తర్వాత నేను